ట్రైబల్ విలేజ్కి వెళ్తున్నామండి. చూస్తున్నారా, మార్గం మధ్యలోనైతే మంచి ఒక వాగు అయితే కనిపిస్తుంది కదా. ఇప్పటికి కూడా ఎండాకాలం కూడా ఈ వాగు పారుతుందట. ఇదైతే బ్రిడ్జ్ ఇట్లా ఈ దాటితే ఈ వాగునైతే అటు ఇటు అనుసంధానం అయితే చేసింది. చూస్తురుగా ఫారెస్ట్ ఇదంతా.
అటవీ శాఖ వారైతే ఇట్లా మెన్షన్ చేసింది కనిపిస్తున్నాయండి. ఈ పందులు కానీ, పులులు కానీ, జింకలు, కోతులు కానీ. ఈ రోడ్ ఉంది కదండి, కనిపిస్తుంది ఈ రోడ్డు. ఇప్పుడు మనం పోయే రోడ్డు ఇది బాగా ఈ వాళ్ళు ఈ గుట్ట ఉంది కదా, ఈ వాంకిడి గుట్ట అంటారు. వాంకిడి గుట్టను చీల్చి ఇళ్ళకెళ్ళి రోడ్ అయితే ఏర్పాటు చేసిర్రు. ఇది మేమైతే ఘాట్ సెక్షన్ ఎక్కుతున్నామండి. చూస్తున్నారు కదా, ఇదంతా ఈ వాంకిడి ఘాట్స్ అన్నట్లు ఎంత తిరోల గోడ పెట్టుకున్నట్లయితే ఉన్నాయి ఇవన్నీ. చూస్తున్నారు కదా గుట్టలు అయితే. ఇదంతా సీసీ రోడ్ ఏం లేదు, మొత్తం మామూలు రోడే, మట్టి రోడే. ఎంత గోడ పెట్టుకున్నట్లు చూస్తారు కదా, అంతా అదే ఘాట్ సెక్షన్. ఘాట్ సెక్షన్ అండి. కింద నుంచి ఇప్పుడు చూపెట్టినా కదా, పైకి ఎక్కాలి ఇట్లా. ఇట్లా వెహికల్స్ అయితే ఎక్కుతాయి. ఈ గుట్ట ఉంది కదా, ఎట్లా తొలిచేసారు చూడండి. ఈ గుట్టని ఒక గోడ లెక్క తొలిచేసిరు ఇదంతా చూస్తారు కదా, ఎంత తొలిచేసిరు ఇట్లా గుట్టని. గోడని, గుట్టని మొత్తం తొలిచేసి కట్టి చేసిరండి రోడ్ ఇది. చూస్తారు కదా, అయితే ఇట్లా రోడ్ ఉంది అన్నట్లు. ఇది మనకు ఈ మన వాంకిడి ఘాట్స్ ఉన్నాయి కదండి, వాంకిడి ఘాట్స్ని అటు మనం పోతే బైపాస్ మీదకి వెళ్ళి పోతాము. ఇదేమో షార్ట్ కట్ అన్న, షార్ట్ కట్ మన బోత్ మీదకి వెళ్ళి పోతాను, బోత్కే కదా, బోత్కే పోతాను అన్నట్టు. ఇదంతా ఎట్లా కట్టి ఎట్లా తొలిచేసిరు, గోడ లెక్క తొలిచేసిరు, గోడ లెక్క తొలిచేసి ఇట్లా మంచిగా రోడ్ అయితే వేసిరు. ఇంకా ఇట్లా మట్టి రోడే ఉన్నది. ఇంకా ఇది ఏం సీసీ ఇట్లా ఏం డాంబర్ రోడ్ అయితే ఏం కాలేదు, బ్రిడ్జ్ కాలే. ఇక చూడాలా ఎట్లుంటది ముందటి వరకు చూడుర్రి, మొత్తం గోడలే, గోడ లెక్క వేసేసిర్రు. ఎంత రాయే. మరి ఎంత హైట్ చూడండి, బాగా హైట్ ఉన్నది కదా. ఇట్లా గోడలే. వర్షాకాలం కష్టం అవుతుంది. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదంతా వాటర్, నీటి ఊట. ఈ గుట్టలకి ఎట్లా వస్తుంది చూడుర్రి వాటరు, ఎంత నీటి ఊటని ఇదంతా కిందికి ఇట్లా కారిపోతుంది చూసిన. బండల నుంచి వస్తున్నాయి అన్నట్టు వాటర్. ఇదంతా బండనే, బండ నుంచి వాటర్ ఇదంతా చూడు ఎట్లా తొలిసిర్రు అన్నట్టు. ఒక ఊరికి వెళ్తున్నాం అన్నట్లు. ఈ గుట్టలకి వెళ్ళి, ఇదంతా గుట్టనే, దీన్ని తొలిసి మన రోడ్డు చేసిరన్ను కనిపిస్తుంది కదా, మా బండ్లు పోతున్నాయి. అయితే ఈ తోవంగ తోవంగనైతే ఊటనైతే వాటర్ జల ఇట్లా కాలిపోతుంది అని కాలి చూస్తుంది కదా, ఇట్లా మడుగులాగానే అయితే అయినాయి కనిపిస్తున్నాయి. ఇక్కడ మడుగులు కానీ ఓ మస్తు హైట్ ఉందండి. ఈ బండల నుంచి అయితే మనకు రాళ్ళ నుంచి ఊటనైతే ఇట్లా కారుతుంది వాటర్. గ్రేట్ అయినా కానీ ఇంత సమ్మర్లో కూడా వాటర్ కాలడం గ్రేట్ అయినా కానీ ఇంత ఈ ఫారెస్ట్లో ఈ వాటర్ ఇట్లా వారి చూస్తున్నారు కదండి. ఇట్లా ఊట ఈ మొత్తం ఇట్లా మడుగులాగా పట్టినాయి వాటర్. ఈ వాటర్ ఎంత వాటర్. ఒక గిరిజన గ్రామంకి అయితే వచ్చింటామండి. ప్రొద్దున పూట చూసిరు కదా, ఇట్లా మనమైతే అలుకు వేసుకుని చూసినాం. అలుకు మన సైడ్ ఇప్పుడైతే అలుకు వేసుకున్నాడు అనేది కనుమరుగైపోయింది మొత్తం మీద కనిపిస్తుంది కదా. ఈ ప్రొద్దున పూట వచ్చింటిమి, ఇండ్లు అయితే ఇట్లా కనిపిస్తున్నాయి కదా. మొత్తం ఇప్పుడు పల్లెటూరు మొత్తం మారిపోయినాయి కదా, పల్లెటూరులలో కూడా మొత్తం నీళ్ళతోటే కడుగుడే. ఇది అలికేసిరా మీదంతా? అవునా, మంచిగా కట్టేసుకున్నారు. ఇవన్నీ ఇప్పుడు ఈ తోటలలో పని చేస్తాయి కదా, ఇవన్నీ తోటలకేనా? ఇది పత్తికే. దౌరాకి పని చేస్తాయి కదా, పత్తికైతే దౌరా కావాలి కదా. ఓ ఇదేం బోటిలాగా పెట్టిరు, ఏదో మాంసం అనుకుంటారు పెట్టుకుంటారు కదా, ఇట్లా కట్టేసి రాట కూర ఏదో ఎండబెట్టి అరుగులాగా ఎండబెట్టేసిరు. ఇది మాంసమేనా అరుగు అయితే ఎండబెట్టిరు అది. ఇవన్నీ పశువుల పాకలండి. ఇవన్నీ చూస్తారు కదా, వీళ్ళు ట్రైబల్స్ ఇట్లా గడ్డి సాతే సమకూర్చుకున్నారు. ఇంతకు ముందు వాడిన అన్నట్లు. ఇది ఇక్కడ పశువుల పాకలే. ఇట్లా ఎడ్లని అయితే ఇట్లా కట్టేసుకుంటారు కనిపిస్తున్నాయి కదా. కింద మీద గడ్డి సమకూర్చుకుంటారు వానాకాలానికి. ఇదంతా మేకలదేనా? మేకలదే కొట్టం అన్నట్లు ఉందండి. చూస్తారు కదా, పైన సోలార్ పవర్ది. ఇలా కరెంట్ సరిగా లేకపోవడం వల్ల ఏంటంటే సోలార్ పవర్ని కూడా మంచి యూజ్ చేసుకుంటారు. స్కూల్ కూడా కనిపిస్తుంది కదా ఒక విలేజ్లో అయితే, ట్రైబల్ విలేజ్లో. ఇది కూడా అంతే అండి పూర్తిగా. వంట చేసి చేసుకుంటారు చూస్తారు కదా, అంత వాళ్ళ కిచెన్. ఇక్కడనే చేసుకుంటారా వంట మీరు?
లోపల చేసుకుంటాం కానీ అన్నం
వంట గదే. ఇది రైస్ లాగా ఇది పెట్టుకున్నట్లున్నారు. ఇది వంట గది అన్నట్లు ఇలా అంతా వీళ్ళు అన్నట్లు వీళ్ళది చూస్తారు కదా. అది మట్టితోటి కట్టేది ఎట్లా చూడండి, మంచిగా చల్లగా ఉంటుంది మళ్ళీ. ఇది వంట గది అన్నట్లు. కాకపోతే బయట వంట చేసుకోవడానికి సిలిండర్ ఉన్నా కానీ. అవ్వ ఏం వండుతున్నావు?
పప్పు.
పప్పు వండుతున్నావా?
పప్పు అన్నట్లు వండుతుంది కూర. తోరప్ప? ఆహా.
మరి తిని పో.
తిన్నా, తిన్నా, ప్రొద్దున టిఫిన్ చేసిన. ఇటు వచ్చినట్టు ట్రైబల్స్ వాళ్ళ ఇంటికి వచ్చినట్టు చూస్తారు కదా. వంట చేసి రొట్టె చేసుకుంటారా? జొన్న రొట్టె తింటారా? అన్నం వండుకున్నా జొన్న.
జొన్న రొట్టెలు చుక్కలు తింటాం.
చేసుకుంటారా జొన్న రొట్టెలు? ఆహా. చేసుకుంటారు పొయ్యి మీద?
పొయ్యి మీదనే, కట్టెల మీదనే.
అవునా? చూస్తారు కదండి, వాళ్ళ పెద్ద మనిషి. ఏది, ఏం తొక్క ఇది? మామిడి
ఉల్లిగడ్డల కారం.
ఉల్లిగడ్డ కారం వండుకున్నారా? ఎంత అలాదే ట్రైబల్స్ అండి, చూస్తున్నారు కదా. చిన్న ఇద్దరు పెద్ద మనిషి, ఇద్దరు ఇద్దరు ఉంటారు, భార్య భర్తలు ఉంటారు. అవనేమో.
చిన్న కొడుకు ఉన్నాడు నా దగ్గర.
చిన్న కొడుకు ఉంటాడా?
మేకలకు పోయి.
మేకలకు పోయిండా? రొట్టె ఒక పూట తింటారా మీరు?
రొట్టె, గోధుమ రొట్టెలు తినము కానీ
జొన్న రొట్టెలు ఎక్కువ తింటారు. తెలుసు, మీరు అంతే జొన్న రొట్టెలు ఎక్కువ తింటారు ఇటు సైడ్. రాగులు.
తినం.
తిన్న, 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 టిఫిన్ చేసిన, <laughs> పొద్దున టిఫిన్ చేసిన, తిన్న.
అరే అడగలే, అడగాక తింది అని.
ఏ, అట్లే లేదు, తిన్నమ్మా, తిన్నా. <laughs> తినేసి వచ్చిన, పొద్దున టిఫిన్ చేసి వచ్చిన. ఏం పేరు నీ పేరు?
నా పేరు గంగు.
గంగువా?
గంగు.
బాపు పేరు ఏం పేరు?
శంకరి.
శంకరే. కొండ చీపురే కదా. ఈ వానాకాలం ఫుల్ వారుతుందటండి వాగు, కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే ఎండిపోయింది ఎండాకాలం కాబట్టి. చూస్తున్నారు కానీ ఎడ్లకైతే వాటర్ పెడతా ఉన్నాడు, ఎడ్లు తాగుతా ఉన్నాయి. ఈ బోర్ ఉందా మీకు? ఆహా. అదంతా ఏం దున్నింది? దివరకు దున్నిన ఏంది అదంతా? దేనికి అది? ఏం దేనికి ఇప్పుడు ఏం వేస్తారు మళ్ళీ అందులో?
సోయా.
సోయాకి వేస్తారా? ఇదంతా జంగలే ఉన్నది మొత్తం మీకు. ఇది ముందర ఉన్న వస్తాపూరు? ఎంతమంది ఉంటారు గ్రామంలో? పెద్ద అదే చిన్నదేనా? పెద్దగానే ఉంటుందా? ఇది అదే కదా? ఇది ఇదేనా లేకపోతే ముందర గొల్ల? ఇదేనా? కార్నర్లు ఉంటుందా? ఆహా. ఇదంతా మీదేనా? అది కూడా ఇదంతా మీదేనా? మీ వాళ్ళదా? అంత మంచిగా చేసుకున్నారు. అంతా మొత్తం కీకారణ్యం అండి ఇది. చూస్తున్నారు కదా, ఎంత ఫారెస్ట్ ఎటు చూసినా కానీ అన్ని గుట్టలు, ఫారెస్ట్ ఉంది, జంగల్ ఉన్నదండి. అది మనం ఈ రోజు కింద ఇక్కడ పెట్టుకున్నాడు. ఆ వాళ్ళది కృష్ణ అట అతని పేరు, కనిపిస్తుంది కదా. అంతా అతనిదే అన్నట్లు చేను. అది సంగతి అక్కడికి వరకు ఉంది చేను ఇదంతా.